హలో అందరికీ, ఈరోజు మనము ఏపీ ఇంటర్మీడియట్ పబ్లిక్ ఎగ్జామినేషన్కి జువాలజీలో 8 మార్కుల ప్రశ్నల గురించి డిస్కస్ చేసుకుందాము. అందులో చాలా ముఖ్యమైన ప్రశ్న వచ్చేసి మానవునిలోని ప్లాస్మోడియం వైవాక్స్ యొక్క జీవిత చక్రం గురించి మనం డిస్కస్ చేసుకుందాము. సో ప్లాస్మోడియం వైవాక్స్ అనేది ఒక ప్రోటోజోవా వర్గానికి చెందినటువంటి ఏకకణ జీవి అన్నమాట. ఇది వచ్చేసి ద్వి ఆతిథేయి అని చెప్పుకుంటాం అనమాట. ద్వి ఆతిథేయి అంటే దీనికి రెండు ఆతిథేయులు కావాలి. ఒకరు వచ్చేసి మానవుడు, ఇంకొకరు వచ్చేసి ఆడ అనాఫిలస్ దోమ అనమాట. సో ఇది మానవునిలో ఎలాంటి వ్యాధిని కలుగజేస్తుంది అంటే మలేరియా జ్వరాన్ని ఈ ప్లాస్మోడియం వైవాక్స్ అనేది కలుగజేస్తుంది అనమాట. సో ఈ ఈ ఈ క్లాస్లో మనము మానవునిలోని ప్లాస్మోడియం యొక్క జీవిత చక్రం గురించి మాట్లాడుకుందాము. సో మానవుల్లో ప్లాస్మోడియము ఎలా తన యొక్క జనాభాను పెంచుకుంటుందంటే, తన యొక్క సంఖ్యను ఎలా పెంచుకుంటుందంటే ఒక అలైంగిక పద్ధతి ద్వారా తన యొక్క సంఖ్యను ఇంక్రీజ్ పెంచుకుంటుంది. ఆ అలైంగిక పద్ధతిని విఖండ జననం అని అంటాం. ఇదొక అలైంగిక ప్రత్యుత్పత్తి అని చెప్పొచ్చు అనమాట. విఖండ జననం అంటే ఏం లేదు, అనేక సార్లు విభజన చెందడాన్నే మనము విఖండ జననం అని అంటాం. చాలాసార్లు విభజన చెంది తన యొక్క జనాభాను పెంచుకుంటూ ఉంటుంది. ఇదొక అలైంగిక పద్ధతి అని చెప్పొచ్చు అనమాట. సో ఈ విఖండ జననం అనేది మానవునిలో రెండు కణాలలో జరుగుతూ ఉంటుంది. మొదటిది వచ్చేసి కాలేయ కణాలు, రెండవది వచ్చేసి ఆర్బీసీ అని ఇచ్చినాడు. ఆర్బీసీ అంటే ఎర్ర రక్త కణాలు అనమాట, రెడ్ బ్లడ్ సెల్స్ అని అంటాం. అందుకని షార్ట్కట్లో ఆర్బీసీ అని ఇచ్చినాడు. మీరు ఆర్బీసీ అని రాయడం రాకపోతే మీరు ఎర్ర రక్త కణాలను రాస్తే సరిపోతుంది. ఫస్ట్ కాలేయ కణాలలో జరిగే విఖండ జననాన్ని కాలేయ విఖండ జననం అంటాము. ఎర్ర రక్త కణాలలో జరిగేటువంటి విఖండ జననాన్ని ఎరిథ్రోసైట్ విఖండ జననం. ఎర్ర రక్త కణాలకు ఇంకొక పేరు కూడా ఉంది, అది ఎరిథ్రోసైట్స్ అని అంటాము. అందుకే దీన్ని ఎరిథ్రోసైట్ విఖండ జననం అని అంటాం. ముందు మనము కాలేయ కణాలలో జరిగేటువంటి విఖండ జననం గురించి మాట్లాడుకుందాం. కాలేయ కణాలలో జరిగితే దాన్ని ఆల్రెడీ మీకు చెప్పినాను, కాలేయ విఖండ జననం అని చెప్పినాను. సో ఈ కాలేయ విఖండ జననాన్ని ఎవరు కనుక్కున్నారంటే షార్ట్ అండ్ గన్హామ్ అనే ఇద్దరు వ్యక్తులు దీన్ని కనుగొన్నారనమాట. ఎప్పుడైతే సాంక్రమిక దోమ అంటే ప్లాస్మోడియం వైవాక్స్ని కలిగినటువంటి దోమ వచ్చి అనాఫిలస్ దోమ వచ్చి ఆరోగ్యవంతమైనటువంటి మానవుని కుట్టినప్పుడు సో దోమలోని లాలాజలంతో పాటు సుమారు దాంట్లో ఉన్నటువంటి ఆడ అనాఫిలస్ దోమలో ఉన్నటువంటి 2000 స్పోరోజాయిట్లు మానవుని రక్తంలోకి ప్రవేశిస్తుంది. ఎప్పుడైతే దోమ వచ్చి కుడుతుందో మానవునిలోకి తన దోమ యొక్క లాలాజలం ద్వారా 2000 స్పోరోజాయిట్లు మానవుని రక్తంలోకి ప్రవేశిస్తాయి. ఈ స్పోరోజాయిట్లు అంటే ఏంటి అంటే ప్లాస్మోడియం వైవాక్స్ యొక్క దశ నిర్మాణంలో ఇదొక దశ అన్నమాట. ఈ దశ ఏమవుతుందంటే సాంక్రమిక దశ అని చెప్పొచ్చు. అంటే ఏంటి అంటే ఒకరి నుంచి ఇంకొకరికి వ్యాధి అనేది సంక్రమిస్తూ ఉంది కదా. అది ఎవరి వల్ల సంక్రమిస్తూ ఉంది అంటే స్పోరోజాయిట్ల దశల నుంచి ఈ వ్యాధి అనేది ఒకరి నుంచి ఇంకొకరికి వ్యాప్తి చెందుతూ ఉంది. అందుకే దీన్ని మనం వ్యాధి సాంక్రమిక దశ అని అంటామన్నమాట, స్పోరోజాయిట్. సో ఎప్పుడైతే కుట్టిన వెంటనే మానవుని రక్తంలోకి 2000 స్పోరోజాయిట్లు వెళ్తాయన్నమాట. రక్తంలోకి ప్రవేశించిన తర్వాత 30 నిమిషాల లోపే అంటే అర్ధ గంట లోపలే ఎక్కడికి వెళ్ళిపోతాయంటే మానవుని యొక్క కాలేయ కణాలను చేరుతాయన్నమాట. స్పోరోజాయిట్లు కాలేయ కణాలకు అర్ధ గంట లోపలే వెళ్ళిపోయి అక్కడ 2 చక్రాలను ప్రారంభిస్తాయి, కొనసాగిస్తాయి. అవి ఏవేవి అంటే ఫస్ట్ది వచ్చేసి రక్తకణ పూర్వచక్రం. రక్త కణాలలో జరగక ముందే ఇక్కడ జరుగుతుంది కాబట్టి రక్తకణ పూర్వచక్రం అంటాం. నెక్స్ట్ది వచ్చేసి రక్తకణ బాహ్య చక్రం అనమాట. ఫస్ట్దేమో రక్తకణ పూర్వచక్రం, రక్తకణానికంటే ముందే ఈ చక్రం జరుగుతుంది కాబట్టి రక్తకణ పూర్వచక్రం అని అంటాము. తర్వాత ఇది పూర్తి చేసుకోకున్నాక రక్తకణంలోకి ప్రవేశించకుండా ఇది అదనంగా ఏం చేస్తుందంటే బయట మళ్ళీ ఇంకొక రక్తకణ చక్రాన్ని ప్రారంభిస్తుంది. దాన్నే రక్తకణ బాహ్య చక్రం అని అంటాం. ముందుగా మనము రక్తకణ పూర్వ చక్రం గురించి మాట్లాడుకుందాము. సో ఈ డయాగ్రామ్లో మీరు చూసినట్లయితే ఇది వచ్చేసి ఎర్ర రక్త కణము. ఈ ఎర్ర రక్త కణంలో ఇదంతా కూడా మనం ఎరిథ్రోసైటిక్ విఖండ జననం అని చెప్పొచ్చు. ఇది వచ్చేసి కాలేయ విఖండ జననం అంటాం. దీంట్లో వచ్చేసి ఇది రక్తకణ పూర్వచక్రం, ఇది వచ్చేసి రక్తకణ బాహ్య చక్రం అనమాట. సో ఒక్కొక్క దాని గురించి మనం డీటెయిల్గా చెప్పుకుందాము. రక్తకణ పూర్వచక్రం మొదటిది వచ్చేసి రక్తకణ పూర్వచక్రం. స్పోరోజాయిట్లు మీకు ఆల్రెడీ చెప్పినాను, అర్ధ గంట లోపల స్పోరోజాయిట్లు కాలేయ కణాలను చేరుతాయి. చేరిన తర్వాత కాలేయ కణాలను చేరిన తర్వాత అవి ఏమవుతాయంటే పోషక దశల్లాగా మారుతాయి. మీరు ఇక్కడ చూడొచ్చు. సో ఇది స్పోరోజాయిట్. స్పోరోజాయిట్ ఏమైందంటే కాలేయ కణాలలోకి చేరింది. చేరిన తర్వాత అది దేనిగా మారుతూ ఉంది? ఇక్కడ వచ్చేసి మనకు కొడవలాకారంలో ఉంది. ఇక్కడ వచ్చేటప్పటికి గోళాకారంలోకి వెళ్ళింది. దీన్నే పోషక జీవి అంటే పోషక జీవిగా మారుతూ ఉంది. కాలేయ కణాలలో అక్కడ ఉండే ఆ కాలేయ కణాలలో ఉన్నటువంటి జీవ పదార్థాన్ని తినేసి అదేమవుతుందంటే గోళాకారంగా రౌండ్గా మారిపోయి ఇంకా పరిమాణంలో సైజులో ఏమవుతుందంటే పెరుగుతుంది. మీరు ఇక్కడ చూడవచ్చు, ఇక్కడ పోషక జీవి చిన్నగా ఉంది. అక్కడున్న జీవ పదార్థాన్ని అంతా కూడా తినేసి అదేమవుతుందంటే కొంచెం పరిమాణంలో సైజుని పెంచుకుంటుంది. దీన్నే విఖండం అని అంటాం. విఖండం లేదా ఇంగ్లీష్లో అయితే సైజాంట్. బాగా పెంచుకున్న అంటే గోళాకారంలో ఉన్నటువంటి పోషక జీవి పరిమాణంలో పెరిగేసి విఖండంగా మారిపోతూ ఉంది.
సో దీన్నే సైజాంట్ అంటాం. సో ఇక్కడ కేంద్రకం నెక్స్ట్ సైజాంట్ ఉంది కదా, విఖండం ఉంది కదా, దాని యొక్క కేంద్రకం నెక్స్ట్ ఏమవుతుందంటే విభజన చెందుతుంది. ఇక్కడ కేంద్రకం ఒకటే కాకుండా కేంద్రకంతో పాటు ఇక్కడ ఉన్న జీవ పదార్థం కూడా ఏమవుతుంది, విభజన చెందుతుంది అనమాట. చాలా అనేక సార్లు విభజన చెంది ఈ సైజాంట్ యొక్క కేంద్రకము జీవ పదార్థము అనేక సార్లు విభజన చెంది దాదాపు సుమారు 12,000 క్రిప్టోజాయిట్లను విడుదల చేస్తాయి. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ అంతా కూడా విఖండ జననం జరుగుతూ ఉంది. విఖండ జననం అంటే మీకు ఆల్రెడీ చెప్పినాను, బహుళ విదలన బహుళ విచ్ఛిత్తి అని చెప్పొచ్చు. అంటే అనేక సార్లు విభజన చెందడాన్ని విఖండ జననం అని అంటాం. ఇక్కడ కేంద్రకము జీవ పదార్థం విఖండ జననం జరిగి చాలా క్రిప్టోజాయిట్లను ఏర్పరుస్తున్నాయి. వీటిని క్రిప్టోజాయిట్లు అనొచ్చు, లేకపోతే మొదటి తరపు మిరోజాయిట్లు అని అనొచ్చు. సో వీటికి ఏం పేరు? క్రిప్టోజాయిట్లు లేదా మొదటి తరపు మిరోజాయిట్లు అని. ఈ క్రిప్టోజాయిట్లు ఇప్పుడు వీటి దగ్గర క్రిప్టోజాయిట్లు విఖండ కణత్వచం సారీ ఇక్కడ తప్పుగా రాసినాను, కణత్వచాన్ని కాలేయ కణాలను చీల్చుకొని కాలేయంలోని సైనసాయిడ్స్లోకి విడుదలవుతాయి. సో కాలేయంలో సైనసాయిడ్స్ ఉంటాయి. ఇవి ఏం చేస్తాయంటే ఈ కణాన్ని ఇక్కడ మీరు చూడొచ్చు, కాలేయ కణాన్ని చీల్చుకొని పోతున్నాయి. అంతేకాకుండా ఇవి విఖండం లోపల ఉన్నాయి కదా, ఆ విఖండాన్ని కాలేయ కణాన్ని చీల్చుకొని బయటికి విడుదలవుతాయి. ఎక్కడికి? కాలేయంలోని సైనసాయిడ్లోకి విడుదలవుతాయి. ఈ మొత్తం ప్రక్రియ ఎన్ని రోజుల్లో జరుగుతుందంటే 8 రోజుల్లో జరుగుతుంది. ఏమేమి జరిగింది? స్పోరోజాయిడ్ కాలేయ కణాలకి జరిగింది, చేరింది. చేరిన వెంటనే తన ఆకారాన్ని మార్చుకుంటూ గోళాకారంగా పోషక జీవి బాగా జీవ పదార్థాన్ని తినేసి సైజాయింట్గా మారింది. తర్వాత తన యొక్క కేంద్రకాన్ని విభజన చెందుకొని విఖండ జననం జరుపుకొని అనేక క్రిప్టోజాయిట్ లేదా మొదటి తరం మిరోజాయిట్లను ఏర్పరిచింది. ఈ మొత్తం ప్రక్రియ ఎన్ని రోజుల్లో జరుగుతుందంట? 8 రోజుల్లో జరుగుతుందన్నమాట. ఇది వచ్చేసి రక్తకణ పూర్వచక్రం. ఇప్పుడు ఇక్కడ వచ్చినటువంటి ఈ మీరు క్రిప్టోజాయిట్లు ఉన్నాయి కదా, లేదా మొదటి తరపు మెరోజాయిట్లు అని చెప్పినాను కదా, వీటి దగ్గర 2 దారులు ఉన్నాయన్నమాట వీటికి. ఇప్పుడు ఇవి రక్తంలోకి నెక్స్ట్ ఈ మొదటి తరపు మెరోజాయిట్లు లేదా క్రిప్టోజాయిట్లు రక్తంలోకి ప్రవేశించి రక్తంలోని ఎర్ర రక్త కణాలలోకి ప్రవేశించి రక్త కణ జీవిత చక్రాన్ని అదే ఎరిథ్రోసైట్ విఖండ జననాన్ని ప్రారంభించవచ్చు. ఈ క్రిప్టోసైట్లు రక్తంలోని ఎర్ర రక్త కణాలలోకి ప్రవేశించి ఎరిథ్రోసైటిక్ విఖండ జననం జరపవచ్చు, లేదా మళ్ళీ తిరిగి కాలేయ కణాలలోకి చొచ్చుకొని పోయి రక్త కణ బాహ్య జీవిత చక్రాన్ని జరుపుకోవడం కానీ జరుగుతుందన్నమాట. 2 ఆప్షన్స్ ఉన్నాయన్నమాట ఇక్కడ. అయితే ఎర్ర రక్త కణాలలోకి ప్రవేశించి ఎర్ర రక్త విఖండ జననం అన్నా జరుపుకోవాలి, లేదా కొత్త కాలేయం మళ్ళీ తిరిగి కొత్త కాలేయ కణాలను చేరి రక్తకణ బాహ్య చక్రాన్నన్నా కొనసాగించవచ్చు అన్నమాట. సో ఇది రక్తకణ పూర్వచక్రం అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి రక్తకణ బాహ్య చక్రం. సో మీకు ఇక్కడ కింద కనిపిస్తుంది కదా, ఇది రక్తకణ పూర్వచక్రం, ఇది వచ్చేసి రక్తకణ చక్రం, ఇది వచ్చేసి రక్తకణ బాహ్య చక్రం. అంటే ఇక్కడ వచ్చినటువంటి క్రిప్టోజాయిట్లకు డైరెక్ట్గా రక్తకణంలోకి ఎర్ర రక్తకణంలోకి ప్రవేశించేటువంటి అవకాశం ఉంది. కానీ అక్కడికి ప్రవేశించకుండా ఇక్కడే మళ్ళీ ఏమవుతున్నాయి, తిరిగి కొత్త కాలేయ కణాలని ప్రవేశించి అవి ఏం చేసుకుంటున్నాయంటే రక్తకణ బాహ్య చక్రాన్ని కొనసాగిస్తున్నాయి. అంటే అన్నీ కొనసాగించాలన్న రూల్ ఏం లేదు, కొన్ని మాత్రమే ఇక్కడ, కొన్ని ఏమో డైరెక్ట్గా ఎర్ర రక్త కణంలోకి ప్రవేశిస్తాయి, కొన్ని ఏమో మళ్ళీ తిరిగి కొత్త కాలేయ కణాలను చేరి రక్తకణ బాహ్య చక్రాన్ని కొనసాగిస్తాయి. ఇది కూడా రక్తకణ బాహ్య చక్రం అచ్చు ఎలా ఉంటుందంటే రక్తకణ పూర్వచక్రం లాగానే ఉంటుంది. సో ఇక్కడ క్రిప్టోజాయిట్లు తిరిగి కాలేయ కణాలను చేరి రక్తకణ పూర్వచక్రంలో మాదిరిగా అనేక మార్పులతో మళ్ళీ ఏం చేస్తాయి, రెండో తరపు మిరోజాయిట్లను విడుదల చేస్తాయి. రెండో తరపు మిరోజాయిట్లు లేదా మెటాక్రిప్టోజాయిట్లు అని అనొచ్చు వీటిని. మీరు ఇక్కడ చూడొచ్చు. సో ఇక్కడ విడుదలైనటువంటి క్రిప్టోజాయిట్లు మళ్ళీ కొత్త కాలేయ కణాన్ని చేరి మళ్ళీ పోషక జీవిగా మారి మళ్ళీ బాగా తినేసి సైజాయింట్గా మారి మళ్ళీ విఖండ జననంగా జరుపుకొని ఏం విడుదల చేస్తున్నాయంటే రెండో తరపు మెటాక్రిప్టోజాయిట్లు అని అంటాం. ఇక్కడ వచ్చిన వాటిని మొదటి తరపు మిరోజాయిట్లు లేదా క్రిప్టోజాయిట్స్ అంటాం. ఇక్కడ వచ్చినటువంటి వాటిని రెండవ తరపు మిరోజాయిట్లు లేదా మెటాక్రిప్టోజాయిట్లు అని అంటాం అన్నమాట. ఈ మెటాక్రిప్టోజాయిట్లు వచ్చేసి మనకు రెండు రకాలు, ఒకటి పెద్దగా ఉంటుంది, ఒకటి చిన్నగా ఉంటుంది. చిన్నగా ఉన్న వాటిని సూక్ష్మ మెటాక్రిప్టోజాయిట్లు అని అంటాము, పెద్దగా ఉన్న వాటిని స్థూల మెటాక్రిప్టోజాయిట్లు అని అంటాం. ఈ ప్రక్రియ అంటే రక్తకణ బాహ్యచక్రం వచ్చేసి దాదాపు 2 రోజుల్లో పూర్తవుతుంది. స్థూల మెటాక్రిప్టోజాయిట్లు ఏమవుతాయంటే మళ్ళీ తిరిగి కొత్త కాలేయ కణాలను చేరి మళ్ళీ రక్తకణ బాహ్య చక్రాన్ని కొనసాగిస్తాయి. కానీ సూక్ష్మ మెటాక్రిప్టోజాయిలు చిన్నవి మాత్రము రక్తంలోని ఎర్ర రక్త కణాలలోకి ప్రవేశించి రక్త కణ చక్రాన్ని ప్రారంభిస్తాయి. చూడండి, ఇక్కడ మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే రక్త కణ బాహ్య చక్రంలో ఇద్దరు ఉన్నారు. సూక్ష్మ మెటాక్రిప్టోజాయిట్లు ఉన్నాయి, స్థూల మెటాక్రిప్టోజాయిట్లు ఉన్నాయి. అయితే ఇక్కడ ఎర్ర రక్త కణంలోకి ప్రవేశించడానికి అనుమతి కేవలం ఎవరికి ఉంది అంటే సూక్ష్మ మెటాక్రిప్టోజాయిడ్లకు మాత్రమే ఉంది. స్థూల ఎప్పుడూ కూడా, పెద్దవి ఎప్పుడు కూడా మళ్ళీ కొత్త కాలేయ కణాన్ని చేరి మళ్ళీ రక్తకణ బాహ్య చక్రాన్ని కొనసాగిస్తాయి అన్నమాట. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఇది ఈ మొత్తము రక్తకణ బాహ్య చక్రం వచ్చేసి మనకి ఎన్ని రోజుల్లో పూర్తవుతుందంటే 2 రోజుల్లో పూర్తవుతుందన్నమాట. సో ఇక్కడికి ఏమైపోయిందంటే మానవ కాలేయంలో విఖండ జననం పూర్తయిపోయింది.
నెక్స్ట్ వచ్చేసి ప్రీపేటెంట్ కాలం. ప్రీపేటెంట్ కాలం అంటే ఏంటి అంటే ప్లాస్మోడియము ప్రప్రథమంగా ఫస్ట్ స్పోరోజాయిట్ రూపంలో మానవుని రక్తంలోకి ప్రవేశించినప్పటి నుంచి రెండోసారి క్రిప్టోజాయిట్ల లాగా రక్తంలోకి చేరే వరకు పట్టిన కాలాన్ని ఏమంటాము? ప్రీపేటెంట్ కాలం. సో బాగా అర్థం చేసుకోండి. ఫస్ట్ ప్లాస్మోడియం ఏ రూపంలో మానవునిలోకి ఎంటర్ అవుతుంది అంటే స్పోరోజాయిట్ రూపంలో ఎంటర్ అవుతుంది. మానవుడి రక్తంలోకి ఫస్ట్ స్పోరోజాయిట్ లాగా ఎంటర్ అవుతుంది. తర్వాత మళ్ళీ ఎట్లా ఎంటర్ అవుతుంది? క్రిప్టోజాయిట్. స్పోరోజాయిట్ క్రిప్టోజాయిట్గా మారేంత వరకు, మారి ఎర్ర రక్త కణంలోకి ప్రవేశించేంత వరకు కూడా పట్టిన కాలాన్ని మనం ఏమంటాము? ప్రీపేటెంట్ కాలం. ఇది దాదాపు ఎన్ని రోజులు ఉంటుందంటే 8 రోజులు పడుతుంది, అంతే కదా. క్రిప్టోజాయిట్లు రావడానికి మనకు మొదటి తరపు మిరోజాయిట్ రావడానికి ఎంతకాలం పట్టింది? ఎర్ర రక్త కణ పూర్వచక్రం ఎన్ని రోజులు జరిగింది? 8 రోజులు. కాబట్టి 8 రోజులు పడుతుంది అన్నమాట ప్రీపేటెంట్ కాలం. ఈ కాలం ఆతిథేయిలో ఈ టైంలో ప్రీపేటెంట్ ఈ 8 రోజుల్లో ఈ ఆతిథేయి అంటే మానవునిలో ఎలాంటి మలేరియా లక్షణాలు అనేవి మనకు కనిపించవు. కేవలం ఇక్కడ ఏం జరుగుతుందంటే పరాన్నజీవి అంటే ప్లాస్మోడియం వైవాక్స్ తన యొక్క సంఖ్యను, జనాభాను మాత్రమే పెంచుకుంటుంది. ఇక్కడ ఎలాంటి రోగ లక్షణాలు కనిపించవు. సో నెక్స్ట్ చక్రం వచ్చేసి ఇక్కడికి ఏమైపోయిందంటే కాలేయంలో విఖండ జననం అయిపోయింది. నెక్స్ట్ ఎర్ర రక్త కణాలలోని ఈ క్రిప్టోజాయిట్లు లేదా సూక్ష్మ మెటాక్రిప్టోజాయిట్లు రక్తంలోని ఎర్ర రక్త కణాలలోకి ఎంటర్ అవుతాయి అన్నమాట, ప్రవేశిస్తాయి. ప్రవేశించి రక్తకణ చక్రాన్ని, ఎరిథ్రోసైటిక్ విఖండ జననాన్ని ప్రారంభిస్తాయి. అయితే ఈ రక్తకణ చక్రాన్ని మొట్టమొదటిగా ఒక వ్యక్తి వివరించినాడు, అతడే కెమిలో గాల్జీ అని అన్నమాట. అందుకే ఈ చక్రాన్ని గాల్జీ చక్రం అని కూడా అంటాం. కెమిలో గాల్జీ దీన్ని వివరించినాడు కాబట్టి కెమిలో గాల్జీ చక్రం అని అంటాం అనమాట. సో ఈ ఎర్ర రక్తకణ చక్రాన్ని ఎవరు ప్రారంభించాలి అంటే రక్తకణ పూర్వచక్రంలోని క్రిప్టోజాయిడ్లతో కానీ లేదా రక్తకణ బాహ్య చక్రంలోని సూక్ష్మ మెటాక్రిప్టోజాయిడ్లతో కానీ ఈ చక్రం అనేది ప్రారంభమవుతుంది. సో వెంటనే ఆర్బీసీలోకి ఎర్ర రక్త కణాలలోకి ప్రవేశించగానే మిరోజాయిట్లు గోళాకారంగా మారుతాయి. వాటిని మనం ట్రోపోజాయిట్ అని అంటాం. డయాగ్రామ్లో మీకు చూపిస్తాను, ఇక్కడ చూడండి. మిరోజాయిట్లు ఇక్కడ ఎంటర్ అవ్వగానే ఎర్ర రక్త కణంలోకి ఎంటర్ అవగానే ఏ విధంగా మారిపోతున్నాయి? గోళాకారంగా మారిపోతున్నాయి. దీన్నే మనం ఏమంటామంటే పోషక జీవి లేదా ట్రోపోజాయిట్ అని అంటాం. ట్రోపోజాయిట్ గోళాకారంగా ఉన్నటువంటి ట్రోపోజాయిట్లుగా మారిపోతాయి అన్నమాట. వీటిలో ఏమవుతుందంటే ఈ ట్రోపోజాయిట్లో చిన్న రిక్తిక ఏర్పడుతుంది, ఆహార రిక్తిక ఏర్పడి అది ఏమవుతుందంటే ఆ రిక్తిక పరిమాణంలో పెరుగుతూ ఉంటుంది. పెరిగి పోషక జీవిలోని ఆ పోషక జీవిలో ఉన్నటువంటి జీవ పదార్థాన్ని, కేంద్రకాన్ని అంచు వైపుకు నెట్టుతాయి అన్నమాట. అంటే ఇది పెరగడం వల్ల ఈ రెండు కూడా అంచు వైపుకు నెట్టడం జరుగుతాయి. చూస్తే ఎలా ఉంటుందంటే ఉంగరం మాదిరిగా ఉంటుంది. దీన్ని ఏమంటాం, ఈ దశను ఏమంటామంటే అంగుళిక దశ. ఉంగరం లాగా ఉంది కాబట్టి అంగుళిక దశ అని అంటాం. అంగుళికం అంటే ఏంటి? ఉంగరం కాబట్టి అంగుళిక దశ అని అంటాం. మీరు ఇక్కడ డయాగ్రామ్లో చూడొచ్చు. ఇది వచ్చేసి పోషక జీవి. ఇదేమైపోయింది, దీని లోపల చిన్న రిక్తిక ఏర్పడింది. ఆ రిక్తిక పరిమాణంలో పెరిగిపోయి జీవ పదార్థాన్ని ఈ పరాన్నజీవి యొక్క జీవ పదార్థము తర్వాత కేంద్రకం అంచుకు నెట్టబడతాయి అన్నమాట. చూడ్డానికి ఉంగరం లాగా అనిపిస్తుంది కాబట్టి అంగుళిక దశ అని అంటాం. నెక్స్ట్ ఈ తర్వాత ఏమవుతుందంటే రిక్తిక అదృశ్యం అవుతుంది. అదృశ్యమైపోయి పరాన్నజీవి ఇప్పుడు ఏం చేస్తుందంటే మిథ్య పాదాలను అభివృద్ధి చేసుకుంటుంది. మీకు తెలుసు మిథ్య పాదాలు అంటే పాదాలు చేసేటువంటి పనిని ఇవి చేస్తాయి, కానీ ఇవి నిజమైనటువంటి పాదాలు కావు కాబట్టి మిథ్య పాదాలు అని అంటాం. పరాన్నజీవి మిథ్య పాదాలను అభివృద్ధి చేసుకొని అమీబాయిడ్ దశను పొందుతుందన్నమాట. అమీబాయిడ్ దశ అంటాం. మిథ్య పాదాలు ఏర్పడడాన్ని ఏమంటాం? అమీబాయిడ్ దశ లేదా చివర పోషక దశ అంటాము. ఇక్కడ మీరు చూడొచ్చు డయాగ్రామ్లో, ఇక్కడ ఉంగరం అంగుళిక దశ, అంగుళికం రిక్తిక మాయమైపోయి ఇదేం చేస్తుంది, పరాన్నజీవి మిథ్య పాదాలను ఏర్పరచుకొని ఇది చూడ్డానికి అమీబా లాగా ఉంటుంది కాబట్టి అమీబాయిడ్ దశ అని అంటామన్నమాట. అమీబాయిడ్ దశ తర్వాత ఆర్బీసీలో ఈ మిథ్యపాదాలను ఉపయోగించుకొని ఏం చేస్తుందంటే ఎర్ర రక్త కణాలలో ఉన్నటువంటి పోషకాలను అంతా తీసుకొని పరిమాణాన్ని పెంచుకుంటుంది, అంటే తన యొక్క సైజుని పెంచుకుంటుంది. దీన్ని ఏమంటామంటే అతివృద్ధి లేదా హైపర్ట్రోపీ అని అంటాం. తన యొక్క సైజుని రెండింతలు పెరిగించుకుంటుంది అనమాట పరాన్నజీవి. పరాన్నజీవి బాగా తినడం వల్ల ఎర్ర రక్త కణాలలో ఉంటుంది కదా పరాన్నజీవి, ఎర్ర రక్త కణాలు కూడా ఏమవుతున్నాయి, పరిమాణం పెరుగుతూ ఉన్నాయి. దీన్ని ఏమంటామంటే అతివృద్ధి లేదా హైపర్ట్రోపీ. ఎర్ర రక్త కణాల యొక్క సైజు పెరుగుతూ ఉంది. ఎందువల్ల అంటే అందులోని పరాన్నజీవి బాగా తిని పెరుగుతూ ఉంది కాబట్టి దీన్ని హైపర్ట్రోపీ అని అంటాం. సో ఇక్కడ ఈ చక్రంలో ఎర్ర రక్త కణాలలో శ్వాసవర్ణకం ఉంటుందని మనకు తెలుసు, దాన్ని హిమోగ్లోబిన్ అని అంటాం. పరాన్నజీవి ఆహారంగా తీసుకుంటుంది. ఎవరిని ఆహారంగా తీసుకుంటుందంటే ఎర్ర రక్త కణాలలోని హిమోగ్లోబిన్ని ఆహారంగా తీసుకుంటుంది. ఇక్కడ డయాగ్రామ్ చూడండి. సో ఇది అమీబాయిడ్ దశ, బాగా తినేసి సైజుని ఎలా పెంచుకుందో చూడండి. చాలా ఎర్ర రక్త కణాల యొక్క సైజు చాలా పెరిగిపోయింది. దీన్నే మనం హైపర్ట్రోపీ, అతివృద్ధి అని చెప్పుకున్నాం.
సో పరాన్నజీవి అంతేకాకుండా ఆహారంగా తీసుకోవడమే కాకుండా పరాన్నజీవి హిమోగ్లోబిన్ నుండి హీమ్ అనే పదార్థాన్ని జీర్ణం చేసుకొని కరిగే హీమును కరగని హీమోజాయిన్ కణికల్లాగా ఏర్పరుస్తుంది. ఇది ఏం చేస్తూ ఉంది? హీమ్ని జీర్ణం చేసుకొని కరిగేటటువంటి హీమ్ని కరగనటువంటి హీమోజాయిన్ కణికల్లాగా ఏర్పరుస్తుంది. ఈ హీమోజాయిన్ కణికల్ని మలేరియా వర్ణకం అని అంటామన్నమాట. మలేరియా వర్ణకం డయాగ్రామ్లో చూసినట్లయితే ఇక్కడ చూడండి, మీకు కణికలు కనిపిస్తున్నాయి కదా, ఇవి వచ్చేసి మలేరియా వర్ణకాలు. ఈ దశలో చిన్న ఎర్రని మచ్చలు ఏర్పడతాయి. వాటినే షఫ్నర్స్ చుక్కలు అని అంటాం. టెక్స్ట్ బుక్లో డయాగ్రామ్ చూపిస్తాను. ఇక్కడ చూపిస్తే మీకు కలర్ కనిపించట్లేదు కాబట్టి ఒకసారి లాస్ట్లో మీకు టెక్స్ట్ బుక్ డయాగ్రామ్ కూడా చూపిస్తాను. ఈ దశలో చిన్న ఎర్రని మచ్చలు షఫ్నర్స్ చుక్కలు అంటాం వీటిని. ఇవి ఎర్ర రక్త కణాల యొక్క జీవ పదార్థంలో కనిపిస్తాయి అన్నమాట. ఇవి పరాన్నజీవి విడుదల చేసే ఈ షఫ్నర్ చుక్కలు ఏంటి అంటే ప్రతిజనకాలు. ఎవరు విడుదల చేసే ప్రతిజనకాలు అంటే పరాన్నజీవి విడుదల చేసే ప్రతిజనకాలు. ప్రతిజనకాలు అంటే ఏంటి అంటే ఇవి మీరు సెకండ్ ఇయర్లో వీటి గురించి తెలుసుకుంటారు. సో ప్రతిజనకాలు మనకు హాని కలిగించేవన్నమాట. వేరే వాళ్ళ మనలో కూడా ప్రతిజనకాలు ఉంటే అవి మనకు ఎలాంటి హానిని కలిగించవు. కానీ వేరే జీవుల యొక్క ప్రతిజనకాలు మన శరీరంలోకి ప్రవేశిస్తే వాటి వల్ల మనకు వ్యాధులు అనేవి సంభవిస్తూ ఉంటాయి అన్నమాట. ప్లాస్మోడియం మిథ్యపాదాలను నెక్స్ట్ ఏమవుతుందంటే ఇప్పుడు మిథ్యపాదాలను కోల్పోయి బాగా పెరిగి ఆర్బీసీని మొత్తంగా ఆక్రమించి విఖండంగా మారుతుంది. నెక్స్ట్ ఏమవుతుంది, ఈ ప్లాస్మోడియం మిథ్యపాదాలను కోల్పోయి బాగా పెరిగిపోతుంది, పరిమాణంలో పెరిగి మొత్తం ఎర్ర రక్త కణాలను ఆక్రమించి విఖండంలాగా అంటే బాగా రౌండ్గా సైజాంట్ లాగా మారిపోతుంది అనమాట. ఈ రక్తకణ పూర్వచక్రంలో ఇది ఇక్కడ నెక్స్ట్ ఏమవుతుందంటే సైజాంట్ తర్వాత ఏం జరగాలి, విఖండ జననం జరగాలి. ఇది రక్తకణం పూర్వచక్రంలో మాదిరిగా విఖండ జననం జరిపి 12 నుంచి 24 ఎర్ర రక్త కణ మిరోజాయిట్లను ఏర్పరుస్తుంది. సో అక్కడ మన కాలేకణంలో లాగా కాకుండా ఇక్కడ చూడండి 12 నుంచి 24 ఎర్ర రక్త కణ మిరోజాయిట్లను ఏర్పరుస్తూ ఉంది. ఇవన్నీ కూడా ఆర్బీసీలో క్రమరహితంగా అమరి ఎలా పడితే అలా అమరి ఉంటాయన్నమాట. చివరగా ఎర్ర రక్త కణం పగిలిపోయి ఈ హీమోజాయిన్ మిరోజాయిట్లను ఏం చేస్తుందంటే బయటికి విడుదల చేస్తుంది. మొత్తం రక్తకణ చక్రం వచ్చేసి గాల్జీ చక్రం వచ్చేసి 2 రోజులు 48 గంటల్లో జరుగుతుంది అనమాట. 2 రోజులు పడుతుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, ఎర్ర రక్త కణం పగిలిపోయి హిమోజాయిన్ కణికలను తర్వాత మిరోజాయిట్లను విడుదల చేస్తుంది అనమాట.
నెక్స్ట్ ఇది వచ్చేసి రక్తకణ చక్రం. ఇది వచ్చేసి మనకు 2 రోజుల్లో జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి పొదిగే కాలం. పొదిగే కాలం అంటే ఏంటంటే స్పోరోజాయిట్లు దేహంలోకి ప్రవేశించిన నాటి నుంచి మొట్టమొదటగా మలేరియా లక్షణాలు జ్వరం వచ్చే వరకు పట్టే కాలాన్ని పొదిగే కాలం అని అంటాం. పొదిగే కాలం ఏమిటంటే స్పోరోజాయిట్లు దేహంలోకి ప్రవేశించినప్పటి నుంచి మనకి మలేరియా జ్వరం లక్షణాలు వచ్చేంత వరకు పట్టే కాలాన్ని పొదిగే కాలం అంటాం. ఇది 10 నుంచి 14 రోజుల్లో పూర్తవుతుంది అనమాట. ఎందుకు 10 నుంచి 14 రోజులు? రక్తకణ పూర్వచక్రం ఎన్ని రోజులు జరుగుతుంది? 8 రోజులు జరుగుతుంది. ప్లస్ ఒకవేళ ఇవి డైరెక్ట్గా ఎర్ర రక్త కణాలలోకి ప్రవేశిస్తే 2 రోజుల్లో రక్తకణ చక్రం పూర్తవుతుంది. మొత్తం 10 రోజులు. అలా కాకుండా ఈ రక్తకణ పూర్వం చక్రాన్ని పూర్తి చేసుకొని మళ్ళీ రక్తకణ బాహ్య చక్రాన్ని పూర్తి చేసుకొని మళ్ళీ ఎర్ర రక్త కణాలలోకి ప్రవేశిస్తే అది ఎన్ని రోజులు పడుతుంది? 12 రోజులు పడుతుంది. అందుకే 10 నుంచి 14 రోజుల్లో పూర్తవుతుంది అని చెప్తున్నాడు అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి లక్షణాలు రావడానికి 10 నుంచి 12 రోజులు లేదా 14 రోజులు పడుతుంది అని చెప్తున్నాడు. సంయోగ బీజ మాతృకణాలు ఏర్పడడం. సంయోగ బీజ మాతృకణాలు ఏర్పడడం చూద్దాం. మామూలుగా అంటే ఆర్బీసీలలో అనేక సార్లు విఖండ జననాలు జరిగి జరిగి ఏమవుతుందంటే ఎర్ర రక్త కణాల యొక్క సంఖ్య ఏమవుతుందంటే తగ్గిపోతుంది. తగ్గిపోగానే కొత్త ఆర్బీసీలను కొన్నేమో కొత్త ఆర్బీసీలను చేరి మళ్ళీ ఏం చేస్తాయి? సంయోగ బీజ మాతృకణాలను మారుతాయి అన్నమాట. ఈ ప్రక్రియ మామూలుగా ఎక్కడెక్కడ జరుగుతుందంటే దేహంలోని ప్లీహము, ఎముక మధ్యలో జరుగుతూ ఉంటుంది. ఇందులో మళ్ళీ సంయోగ బీజ మాతృకణాలు 2, సూక్ష్మ లేదా పురుష సంయోగ బీజ మాతృకలు ఇవి చిన్నగా ఉంటాయి. స్థూల లేదా స్త్రీ సంయోగ బీజ మాతృకలు ఇవి పెద్దగా ఉంటాయి అన్నమాట. అయితే ఇవి ఎలాంటి ఇక్కడ అభివృద్ధి జరుపుకోవు మానవునిలో, ఎందుకంటే మానవుని రక్తము pH వచ్చేసి ప్రతికూలంగా ఉంటుంది. అందుకే ఇక్కడ ఎలాంటి అభివృద్ధి జరుపుకోవు. సో వారం రోజుల లోపల దోమను, ఇది కొత్త ఫీమేల్ అనాఫిలస్ దోమను చేరకపోతే ఈ సంయోగ బీజ మాతృకణాలు ఖచ్చితంగా చనిపోతాయి అన్నమాట. సో మీకు ఇది ప్లాస్మోడియం, మానవునిలోని ప్లాస్మోడియం జీవిత చక్రము. ఇది మీకు ఒకసారి డయాగ్రామ్ చూపిస్తాను టెక్స్ట్ బుక్ది. సో మీరు ఇక్కడ చూడొచ్చు, ఇది వచ్చేసి రక్తకణ పూర్వచక్రము, రక్తకణ బాహ్య చక్రము. రక్తకణ పూర్వచక్రంలోని క్రిప్టోజాయిట్లు డైరెక్ట్గా ఎర్ర రక్త కణాలలోకి ప్రవేశించి రక్తకణ గాల్జీ చక్రాన్ని రక్తకణ విఖండ జననం జరుపుకోవచ్చు, లేదా ఈ రక్తకణ బాహ్య చక్రంలోని సూక్ష్మ మెటాక్రిప్టోజాయిట్లు ఎర్ర రక్తంలోకి ప్రవేశించి గాల్జీ చక్రాన్ని కంప్లీట్ చేసుకోవచ్చు అన్నమాట. ఈ రక్తకణ పూర్వచక్రం 8 రోజులు పడుతుంది, ఇది వచ్చేసి 2 రోజులు పడుతుంది, ఇది కూడా 2 రోజులు పడుతుంది అనమాట. ఇక్కడ చూడండి, సైజాయింట్ దశ, అంగుళిక దశ, అమీబాయిడ్ దశ. ఇక్కడ వచ్చేసి సైజు పెరుగుతూ ఉంది. అంతేకాకుండా మిథ్య పాదాలను కోల్పోయి సైజులో పెరుగుతూ ఉంది, సైజాయింట్ అంటాం. ఇక్కడ అలాగే ఎర్ర రక్త కణంలో మీకు అక్కడక్కడ రేణువులు కనిపిస్తున్నాయి చూడండి ఎల్లో కలర్లో, వీటిని షఫ్నర్స్ చుక్కలు అంటాం. ఇక్కడ విఖండ జననం జరిగి మళ్ళీ రక్త కణ మిరోజాయిట్లు ఏర్పడుతున్నాయి 12 నుంచి 24. అందులో కొన్నేమో మళ్ళీ దోమలోకి ప్రవేశిస్తాయి, కొన్నేమో మళ్ళీ తిరిగి రక్త కణాలను చేరి మళ్ళీ రక్త చక్రాన్ని పూర్తి చేస్తాయి. సో ఇది మానవునిలోని ప్లాస్మోడియం వైవాక్స్ జీవిత చక్రము. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం దోమలోది డిస్కస్ చేసుకుందాము. Thank you for watching my video.